అసలైన అందం. పరమేశ్వర శాస్త్రి గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్న మనోహరుడు పేరుకు మనోహరుడే కాని చూడటానికి అనాకారిగా ఉండేవాడు. సహ విద్యార్థులు వాణ్ణి పొట్టివాడని, నల్లవాడని ఎగతాళి చేసేవారు. గురువుకు చెబితే ఆయన, నువ్వు వాళ్ల మాటలు పట్టించుకోవద్దు, చదువు మీద ధ్యాస నిలుపు అని హితవు చెప్పేవాడు. మనోహరుడికి తనను హేళన చేసే తోటి విద్యార్థులను మందలించకపోగా తనకే బుద్ధి చెబుతున్న గురువు మీద కోపం వచ్చేది. మౌనంగా బాధపడేవాడు. క్రమంగా ఆత్మన్యూనతాభావం ఏర్పడటంతో సక్రమంగా చదవలేకపోయేవాడు. తనను మాత్రం దేవుడు ఎందుకిలా అనాకారిగా పుట్టించాడు అని ఆలోచిస్తూ పరధ్యానంతో గడిపేవాడు. పర్యవసానంగా చదువులో వెనకపడటమే కాక చిన్న చిన్న పనులు కూడా సక్రమంగా చేయలేకపోయేవాడు. ఒకనాడు గురువు భార్య ఉట్టిమీద నెయ్యికుండ దింపమని చెప్పింది. మనోహరుడు పరధ్యానంతో సరిగ్గా పట్టుకోకపోవటంతో చెయ్యి జారింది. కుండ పగిలి నెయ్యి నేలపాలయ్యింది. గురువు భార్య పట్టరాని కోపంతో, నీది మట్టి బుర్ర, నెయ్యికుండను జాగ్రత్తగా దించలేని వాడివి నువ్వేం చదువుతావు, గొడ్లు కాయడానికి కూడా పనికిరావు అంటూ తిట్టింది. దాంతో మనోహరుడి పసిమనసు గాయపడింది. ఎవరికీ చెప్పాపెట్టకుండా గురుకులం వదిలిపెట్టాడు. ఎటు వెళ్లాలో కూడా తెలియక నడిచి నడిచి మిట్ట మధ్యాహ్నానికి ఒక గ్రామ పొలిమేరలో ఉన్న మామిడి తోటను సమీపించాడు. అక్కడి బావి నుంచి నీళ్లు తోడుకుని తాగి ఒక చెట్టు కింద చతికిలపడి బాగా అలసిపోయి ఉండటంతో కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. పొద్దువాలుతుండగా అక్కడికి వచ్చిన ఒక మధ్య వయస్కుడు మనోహరుడిని తట్టి లేపి, నువ్వు ఎవరు? వేళకాని వేళ ఇక్కడ నిద్రపోతున్నావేమిటి అని అడిగాడు. మనోహరుడు, దిక్కులేని వాణ్ణి, ఏదైనా పని దొరుకుతుందేమో అని దూర ప్రాంతం నుంచి వస్తున్నాను అన్నాడు. ఈ తోట నాదే, నీకు ఇష్టమైతే తోటకు కాపలా ఉండు, మూడు పూటలా తిండి పెడతాను. చెట్టు పూత పిందెగా ఉంది, పంట చేతికి వచ్చాక కొంత డబ్బు కూడా ఇస్తాను అన్నాడు ఆ తోట యజమాని అయిన వీరయ్య. మనోహరుడు సరేనని తోటమాలిగా చేరాడు. కొన్నాళ్లు చెప్పిన పనులు చేస్తూ తోటకు జాగ్రత్తగా కాపలా కాశాడు. పిందెలు కాయలయ్యాయి. అయితే ఈలోగా మనోహరుడిలో చేస్తున్న పని పట్ల చులకన భావం ఏర్పడింది. తన ఈడు పిల్లల్లా హాయిగా చదువుకుని ఏ రాజుగారి కొలువులోనో గొప్ప ఉద్యోగం చేయవలసిన తనకు ఈ గతి పట్టిందేమిటా అని కుమిలిపోసాగాడు. అందువల్ల చేసే పని మీద శ్రద్ధ తగ్గింది. దానిని గమనించిన తోట యజమాని, ఏరా పొట్టి వెధవా, మూడు పూటలా పీకల వరకు మెక్కుతున్నావు, పనిలో అంత అలసత్వమేమిటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచెయ్యి అని హెచ్చరించసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు పట్టపగలే మనోహరుడు చెట్టు కింద కునుకు తీస్తుండగా తోటలో దొంగలు చొరబడి పక్వానికి వచ్చిన కాయలను కోసుకుపోయారు. సంగతి తెలిసిన తోట యజమాని, సంవత్సరమంతా పడిన శ్రమను దొంగల పాలు చేశావే, నువ్వెందుకు పనికిరావు అని కేకలు పెడుతూ పట్టరాని కోపంతో మనోహరుణ్ణి చితక్కొట్టి అక్కడ్నుంచి తరిమేశాడు. మనోహరుడు విచారంతో ఎక్కడెక్కడో తిరిగి ఆఖరికి సిరిపురం అనే చిన్న పట్టణం చేరాడు. ఏం చెయ్యాలో తెలియక వీధులన్నీ తిరుగుతూ శోష వచ్చి ఒక ఇంటి ముందు పడిపోయాడు. ఆ ఇంటి యజమాని బ్రహ్మయ్య అనే ఒక స్వర్ణకారుడు. పట్టణంలోని ప్రముఖులకు నగలు చేసి ఇస్తుంటాడు. ఆయన మనోహరుడి ముఖం మీద నీళ్లు చల్లి స్పృహ తెప్పించాడు. అన్నం పెట్టి ఆకలి తీర్చి అతడి పరిస్థితికి జాలిపడి, నాకు పనుల్లో సహాయపడ్డావంటే నగలు చేసే పని నేర్పుతాను, నీ జీవితం హాయిగా గడిచిపోతుంది, దిగులు పడకు అని ఓదార్చాడు. ఇది బాగానే ఉందనుకొని ఆయన దగ్గరన చేరిన మనోహరుడికి కొన్నాళ్లకు ఆ పని కూడా విసుగనిపించింది. రోజూ బ్రహ్మయ్య కొరముట్లను శుభ్రం చేసి సిద్ధం చేయటం, కుంపట్లో బొగ్గులు వేసి నిప్పురాల్చేయటం తప్ప నగలు నేర్చుకునే అవకాశం రాలేదు. ఆ మాటే యజమానితో అంటే, బొట్టు పుల్లలు పోగులు చేయటమే చేతకాలేదు, అప్పుడే నగలేం చేస్తావు, మొదట చెప్పిన పనులు చెయ్యి అని మందలించాడు. దాంతో మనోహరుడు ఆ పని మీద కూడా శ్రద్ధ కోల్పోయాడు. ఏకాగ్రత నశించింది. దానిని గమనించిన బ్రహ్మయ్య, నీకు రూపం మాత్రమే కాదు, మనసు కూడా అవకరంగా ఉంది. ఈ పని నేర్చుకోవటం నీ వల్ల కాదు, దీనికి చాలా ఓర్పు అవసరం, మరో పనేదైనా చూసుకో అని చెప్పి మనోహరుణ్ణి అక్కడి నుంచి సాగనంపాడు. మనోహరుడు తన దుస్థితికి విచారిస్తూ ఊరి చివర ఉన్న వేణుగోపాలస్వామి ఆలయానికి వెళ్ళి మనసులో దేవుడితో మొరపెట్టుకున్నాడు. పూజారి పెట్టిన ప్రసాదం కూడా తినకుండా దాపులనున్న గేటుగట్టు కేసి నడిచాడు. అక్కడ ఆవుదూడ నోటికి లేతగడ్డి అందిస్తూ ఒక సాధువు కనిపించగానే ఆయన్ను సమీపించాడు. ఏం నాయనా, మిన్ను విరిగి మీద పడ్డట్టు పుట్టెడు దిగులుతో ఉన్నావు, నీకొచ్చిన కష్టమేమిటి అని అడిగాడు సాధువు ఎంతో ఆప్యాయంగా. మనోహరుడు తన బాధలను ఏకరువు పెట్టి, దేవుడు నన్నెందుకు పొట్టిగా నల్లగా పుట్టించాడు? అనాకారినని తోటివాళ్లు హేళన చేస్తుంటే సరిగ్గా చదవలేకపోయాను. ఏ పని ఏకాగ్రతతో చేయలేకపోతున్నాను. బతుకు దుర్భరమైపోయింది. మీరే నాకు దారి చూపాలి అన్నాడు కన్నీళ్లతో. నాయనా, నువ్వు అనాకారివని ఎవరన్నారు? నిన్నలా అవమానించేవాళ్లే మానసికంగా అనాకారులు. ఇంతకు నీకేం తక్కువని? ప్రపంచంలో కాళ్ళు చేతులు లేని అవిటివాళ్లు, చూపులేని అంధులు కూడా ఏదో ఒక విద్య నేర్చుకుని సుఖంగా బతుకుతున్నారు. భగవంతుడు నీకు అన్నీ ప్రసాదించాడు.
నువ్వే ఇతరులతో పోల్చుకొని నిన్ను నువ్వు కించపరచుకొని బాధలను కొని తెచ్చుకుంటున్నావు. సృష్టిలో ఏ జంతువు మరో జంతువుతో పోల్చుకొని బాధపడదు. నీలాంటి మనుషుల్లో మాత్రమే ఆ లక్షణం కనిపిస్తుంది. అనర్థాలన్నిటికీ అదే కారణం. చక్కగా చదువుకొని నీకున్న శక్తుల్ని పెంపొందించుకొని సుఖంగా జీవించు. మొదట గురుకులానికి తిరిగి వెళ్ళి ఏకాగ్రతతో విద్యనభ్యసించు. సకల సిరులు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి అని చెప్పి ఆశీర్వదించాడు సాధువు. మనోహరుడు సాధువుకు నమస్కరించి కళ్ళు తుడుచుకొని గురుకులం కేసి నడిచాడు. గురువుకు క్షమాపణలు చెప్పి గురుకులంలో చేరి పట్టుదలతో విద్యనభ్యసించసాగాడు. విద్యాభ్యాసం ముగించి ప్రయోజకుడై గొప్ప ఉద్యోగం చేస్తూ అందరి మెప్పును పొందినప్పుడు ఎవరూ తన అనాకారితనం గురించి ప్రస్తావించకపోవటం గమనించి మనోహరుడు సంతోషించాడు. మనిషికి అన్నింటికన్నా మించిన అందం సంపద విద్య అని తెలియజేసిన సిరిపురం వేణుగోపాలస్వామి గుడి దగ్గరి సాధువుకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.